హౌస్లోకి వెళ్ళేటప్పుడు గంతులు వేసుకుంటా అబ్బబ్బబ్బబ్బా హౌస్లో నేను ఎంటర్ అవుతాననే అంటారు. ఎలిమినేషన్ అయ్యేటప్పుడు చత్ దీనంత చెత్త షో లేదు, దీనంత దరిద్రం లేదు అంటా వస్తారు. కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగుతారు. అలాంటి క్యారెక్టర్ ఎవరున్నారా ముందే గుర్తుపెట్టుకోండి. హౌస్లోకి ఒక్కొక్కరు ఏ విధంగా వెళ్తున్నారు, ఏ విధంగా బయటికి ఎలిమినేషన్ అయ్యేటప్పుడు బయటికి ఎలా వస్తున్నారు, వచ్చినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ప్రోమో చూసే ఉంటారు. చూసిన తర్వాత మీ అందరికి కూడా నాలాగే మైండ్లో రకరకాల క్వశ్చన్లు అయితే తిరుగుతూ ఉండొచ్చు. ఎవరైతే bigg boss లవర్స్ ఉన్నారో, bigg boss ఫ్యాన్స్ ఉన్నారో, మీ రిలేటివ్స్ ఎవరైనా సరే బిగ్ బాస్కి వెళ్తుంటే వాళ్ళని కొంచెం అట్లా ఇట్లా చూపించేసి వాళ్ళని ఏదో కిండలుగా హౌస్కి వెళ్ళేటప్పుడు మాట్లాడిన విధానం బట్టి మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది, ఏంట్రా స్టార్టింగ్లో ఇట్లా జరిగిపోయింది మా ఓడికి అని చెప్పేసి. సో ఈ విషయాలు క్లియర్గా మాట్లాడేటప్పుడు నాకు కొన్ని అయితే డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ one by one one by one explanation అయితే ఇస్తాను. మేబీ నా ఛానల్ చిన్నదే, ఎక్కువ మంది చూడకపోయినా కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి దయచేసి. దీనివల్ల కొంచెం రీచ్ అయినా అవ్వచ్చు. లాస్ట్ టైం అయితే బాగా రీచ్ అయింది, ఈసారి కూడా అలాగే రీచ్ అవుద్ది అనుకుంటున్నా. మైక్ అయితే ఆర్డర్ ఇచ్చాను, ప్రజెంట్ అయితే బోయాని యూజ్ చేస్తున్నా. మైక్ వచ్చేదానికి ఈరోజు వస్తుంది అన్నారు, బట్ వెయిట్ చేస్తున్నా. అంతలో ప్రోమో రిలీజ్ అయిపోయింది, ఇంకో ప్రోమో కూడా రిలీజ్ అయినట్టుంది, నేను చూస్తూ ఉంటే నోటిఫికేషన్ వచ్చింది. ఎనివే, ఈసారి season nine Bigg Boss season nine ఏదైతే గ్రాండ్ ఓపెనింగ్ ఉందో ఈరోజు ఈవినింగ్కి, సో దాంట్లో కొన్ని అయితే చా అనిపించేసినాయి. ఆ చా అనే విధానాన్ని వీళ్ళు సరిగ్గా ప్రమోట్ చేయలేకపోయారు అనుకుంటా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బిక్కమొహం వేసుకుని ఉన్నారు. ఎక్కువ శాతం నాగార్జున గారిని అబ్బో అమ్మా ఆహా దొండపండులాగా ఉన్నావు అని చెప్పేసి నాగార్జున పొగట్టమే ఎక్కువైపోయింది. ఆడంతా వదిలేసి సర్లే ఎంట్రీ కాబట్టి నాగార్జున గారిని ఫస్ట్ టైం చూశారు కాబట్టి సో కొంచెం ఎగ్జైట్ అయి ఉండొచ్చు. సో ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ ఓవర్గా అనిపించింది నాకు. అంతేకాదు హౌస్లోకి one by one one by one వెళ్ళేటప్పుడు వాళ్ళ ప్రోమోలు అయితే వస్తాయి, ఏవీలు. ఆ ఏవీలు ఇప్పుడు ఏది కనిపించలా, మేబీ ఇప్పుడు ఏదైనా వచ్చుండొచ్చు ఏవి. ఈ ఏవి వస్తుంటే కొంచెం అనిపించేది అబ్బా తను వెళ్తున్నాడా, ఇతను వెళ్తున్నాడా, ఇతను వెళ్తానని చెప్పేసి ఈవినింగ్ షో చూసేదానికి చాలా ఆతృతగా ఉండేది. ఏవీ లేకుండానే ప్రోమో అంటేనే కొంచెం విచిత్రంగా ఉంది. అది మైనస్ పాయింట్ వాళ్ళకి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నాగార్జున గారిని ప్రతి ఒక్కరూ పొగుడుంటున్నారు, ప్రతి ఒక్కరు పొగట్టమే కదా, చూస్తున్నారు కదా మీరే. సో ఇది కొంచెం నాకు గిల్టీగా అనిపించింది, ఏందబ్బా ఎన్నిసార్లు చూడలేదు ఆ మొఖాన్ని అని చెప్పేసి. ఎన్నో సినిమాల్లో చూసాము. సో ఎనీవే డైరెక్ట్గా చూస్తే వేరే విధం, అది కూడా చెప్పున్నారు కదా, గిచ్చి చూపించండి ఇది కళ కాదు గెలిచండి అని చెప్పేసి. ఓకే, నాగార్జున గారు ఇక్కడే అర్థమైపోతుంది కొంచెం ఓవర్ యాక్షన్, బట్ మానవతా దృక్పథంతో ఒక మనిషికి బాడీలో పార్ట్ అన్నప్పుడు దాన్ని కూడా తీసి పక్కన పడేశారు, అంతలా హింసించబోతున్నారు అని చెప్పేసి. ఎనివే వాళ్ళు ఇంకొకటి కూడా చెప్తా, రెండు హౌసులు రెండు హౌసులు ఎందుకు, ఇంతకుముందంతా ఒక్క హౌసే కదా, ఒక్క హౌస్లోనే కదా మంచి మంచి పిఆర్, మంచి మంచి ఏంది రేటింగ్స్ అంతా తెచ్చుకుంది ఒక్క హౌస్లోనే తెచ్చుకున్నారు. ఈసారి రెండు హౌసులు అంటున్నారు. అదొక విచిత్రం. ఆ విచిత్రాన్ని ఇప్పుడు రెండు హౌసులు అంటే ఇప్పుడు అటు ఒక bigg boss, ఇటు ఒక bigg boss, అటు ఒక నాగార్జున, ఇటు ఒక నాగార్జున గారు ఉంటారేమో చూడాలా. చూసిన తర్వాతే మనకి కొంచెం క్లియర్గా అర్థం అవుద్ది. బిఫోరు హౌస్కి వెళ్ళేటప్పుడు కూడా అందరూ ఆహా ఓహో అంటా వెళ్తారు. బట్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి వచ్చేటప్పుడు మాత్రం రకరకాలుగా మాట్లాడుతూ వస్తారు కదా. అది ఫస్ట్ టైం ఎవరికి జరగబోతుంది అనుకుంటున్నారు? ఎప్పుడే కంటెస్టెంట్స్ వెళ్తున్నారు, నేను నేమ్ నాకు తెలియదు అబ్బా నిజంగానే, ఎవరు ఎవరు ఏంటి అనేది కూడా నాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ప్రామిస్గా చెప్పాలంటే చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ హౌస్ నా నేమ్స్ కూడా బాగా చెప్పారు, వెరీ గుడ్. వాళ్ళకున్నంత ఇది మనకు లేకపోవటము, నాకు లేకపోవటము నిజంగానే కొంచెం బాధ వేస్తుంది. మేబీ నా డ్యూటీ పరంగా చూసుకుంటే డ్యూటీలో కొంచెం హెవీగా ఉంటుంది. శని ఆదివారాలు మాత్రం మనకి లీవు, హాలిడే. సో అలాంటప్పుడు నేను కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్స్ పెట్టి వీడియో చేయగలను, బిఫోర్ అయితే చేయలేను, అదనమాట. ఎనివే మొత్తానికి ఈ ప్రోమో చూసిన తర్వాత మీకు ప్రోమోలో నెగిటివిటీ ఏది కనిపించింది? మొత్తం నెగిటివిటీనా? మొత్తానికి Bigg Boss season nine Telugu ఎత్తిపోద్దా? ఇదంతా ఒకసారి కింద మెన్షన్ చేయండి. ఓకే, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.